హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Palleturi Maruthi. ఇగో చూడండి నాగమల్లి పువ్వు. ఈ చెట్టు వేసి 15 సంవత్సరాలు అయింది, ఇప్పుడు కాసింది ఇది గుడి దగ్గర, మా గుడి దగ్గర నాగమల్లి పువ్వు అంటారు ఇది. ఇదే ఫస్ట్ పువ్వు అండి నాగమల్లి.
రెండు పువ్వులు పూసింది.
2 పువ్వులు పోసింది. ఇదిగో పక్కన ఇంకా 3 మొగ్గలు ఉన్నాయి.
ఇంకా రెండు మొగ్గలు ఉన్నాయి.
ఈ చెట్టు ఇంత పెద్దదయ్యాక 15 సంవత్సరాలకు ఇప్పుడే ఫస్ట్ పువ్వులు పూసినాయి. చూడండి పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో, నాగమల్లి పువ్వులు అంటివి. ఈ వీడియో కనుక మీరు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.